డబ్బు మరియు సంపద ఆకర్షించే రాశిచక్రాలు ఏడో చూద్దాం.
డబ్బు మరియు సంపదను ఆకర్షించే రాశిచక్ర గుర్తులు: బుధుడు సింహరాశిలోకి సూర్యుడు మరియు కేతువుతో కలిసి రావడం వలన శుభకరమైన బుధ ఆదిత్య యోగం ఏర్పడుతుంది. ఇది విద్య, ప్రభుత్వ ఉద్యోగాలు, వ్యాపారం, మీడియా మరియు నాయకత్వంలోని వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. మిథునం, సింహ, కన్య మరియు కుంభ రాశి వారు ఆర్థిక వృద్ధిని మరియు కొత్త అవకాశాలను అనుభవిస్తారు. ఈ గ్రహ అమరిక యొక్క సానుకూల ప్రభావాలను పెంచడానికి ప్రతి రాశికి నివారణలు సూచించబడ్డాయి. సమాచార గ్రహం అయిన బుధుడు కర్కాటకం నుండి సింహ రాశిలోకి మారబోతున్నాడు. అక్కడ సూర్యుడు మరియు కేతువు ఇప్పటికే అక్కడ ఉన్నారు. బుధుడు మరియు సూర్యుడు కలిసి వచ్చినప్పుడు బుధ ఆదిత్య యోగం ఏర్పడుతుంది. ఇది చదువుతున్న వారికి, ప్రభుత్వ పరీక్షలకు ప్రయత్నిస్తున్న వారికి, వ్యవస్థాపకులకు, వ్యాపారవేత్తలకు, ఎలక్ట్రానిక్ మీడియాతో సంబంధం ఉన్నవారికి మరియు నాయకత్వ స్థానంలో ఉన్నవారికి చాలా శుభప్రదమైన యోగం. సింహరాశి 2025లో బుద్ గోచర్: తేదీ మరియు సమయం. తేదీ: బుధుడు ఆగస్టు 30, 2025న సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సమయం: సాయంత్రం తెల్లవారుజాము 4:48. సింహ రాశిలో బుధ ఆదిత్య యోగ సమయంలో డబ్బు మరియు సంపదను ఆకర్షించే రాశిచక్ర గుర్తులు: మిథున రాశి. మిథున రాశి వారికి బుధుడు అధిపతి మరియు ఈసారి గ్రహం సింహరాశిలోకి వెళుతుంది. ఇది స్థానికులకు ప్రయోజనకరంగా ఉంటుంది. బుధుడు సూర్యుడితో అనుసంధానం కాబోతున్నాడు మరియు వారిద్దరూ బుధ ఆదిత్య యోగాన్ని సృష్టిస్తారు. ఇది వారి మాట్లాడే నైపుణ్యాలు, భాష, స్పష్టమైన సంభాషణను పెంచుతుంది మరియు మంచి నిర్ణయం తీసుకునేవారిగా మారుతుంది. బ్లాక్ చేయబడిన డబ్బు తిరిగి వస్తుంది. వివిధ కెరీర్ అవకాశాలు మీ ముందుకు వస్తున్నాయి మరియు వ్యాపారం వృద్ధి చెందుతుంది మరియు గొప్ప లాభాలను చూపుతుంది. కొత్త వ్యాపార సంస్థలు మరియు పొత్తులు పెరుగుతాయి. పరిహారం: మిథున రాశివారు గణేశుడికి 5 పచ్చి ఏలకులు సమర్పించి, అందులో ఒకదాన్ని ప్రసాదంగా తినాలి. సింహ రాశి. సింహ రాశి వారికి సూర్యుడు అధిపతి మరియు ఈసారి సూర్యుడు తన సొంత రాశిలో సంచారము చేస్తున్నాడు.
ఈ రాశి వారు అధికారంలోకి వచ్చి అందరికీ తమ ఉత్తమ వైపును చూపిస్తారు. జీవితంలో ఏదైనా సాధించడానికి వారికి సాటిలేనివి ఉన్నాయి మరియు సమయం నిజంగా అనుకూలంగా ఉంటుంది. వివిధ మంచి ప్రాజెక్టులు మీ ముందుకు వస్తున్నాయి మరియు మీరు మీ సమయాన్ని నిర్వహించి వాటిని అమలు చేయాలి. మీరు ఖచ్చితంగా డబ్బు మరియు సంపదను ఆకర్షిస్తారు. వారు ఫలవంతమైన ప్రయత్నాలు మరియు ఊహించని ఆదాయ మార్గాలను చూస్తారు. పరిహారం: మీరు సూర్య భగవానునికి కొద్దిగా బెల్లం ముక్క మరియు ఎర్రటి పువ్వును పాత్రలో వేసి నీళ్లు పోయాలి. కన్య రాశి. కన్య రాశి వారిని మళ్లీ బుధ గ్రహం పాలిస్తుంది. ఈ గ్రహం మీద అత్యంత బలమైన గ్రహం సూర్యుడు వస్తున్నాడు, కాబట్టి ఇది వారిని ధైర్యంగా మరియు సాహసోపేతంగా మారుస్తుంది. మీరు ఆర్థికంగా పెద్ద పురోగతిని అనుభవిస్తారు. కొత్త ఆదాయ వనరులకు అవకాశాలు ఉన్నాయి మరియు మీరు దాని నుండి డబ్బును కూడా పెంచుకుంటారు. మీరు వృత్తిపరమైన గుర్తింపును పొందే అవకాశం ఉంది. దీర్ఘకాలిక ఫలితాలను ఇచ్చే పెట్టుబడి పెట్టమని మీకు సలహా ఇవ్వబడుతుంది. పరిహారం: మీరు గణేశుడికి 21 దూర్వా గడ్డి రెక్కలను సమర్పించాలి. కుంభ రాశి. కుంభ రాశి వారికి శని అధిపతి మరియు ఈ రాశి వారు వారి జీవితంలో డబ్బు మరియు ఆర్థిక వృద్ధి పరంగా అద్భుతమైన మార్పును చూడబోతున్నారు. సింహ రాశిలో ఈ బుధ ఆదిత్య యోగం చాలా గొప్ప అవకాశాలను తెస్తుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. త్వరలో, మీరు మీ కష్టానికి తగిన ప్రతిఫలాలను పొందుతారు మరియు ఇది మీ వ్యాపారాన్ని ముందుకు సాగడానికి మరియు విస్తరించడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మీరు మీ డబ్బును ఆస్తిలో పెట్టుబడి పెడతారు లేదా మీకు పూర్వీకుల ఆస్తి లభిస్తుంది. పరిహారం: సూర్యోదయ సమయంలో సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి.